కాదేది అనర్హం చోరకలకి.
అరే
What happen?
ఏమైంది?
అమ్మ దొంగ, నువ్వు దొంగవా?
రే ఓనర్ వస్తే ఏం చెప్పాలో ఆలోచించారంటే నీ దొంగేష్.
రెండు నిమిషాల్లో ఎక్కడ తీసినవి అక్కడ పెట్టలేదనుకో, నీ రక్తంతో ఈ ఫామ్ హౌస్ అంతా ప్రక్షాళన చేస్తా.
ఏ మాత్రం దానికి ఇంటర్వెల్ డైలాగ్ ఎందుకు? One minute. Okay
okay, నువ్వు ఆ కాస్ట్యూమ్ మార్చు మా తల్లి. ఈ సిచ్యువేషన్కి నీ కాస్ట్యూమ్ సరిగ్గా సరిపోయింది.
ఏమండి ఇప్పుడే ఫ్రెష్గా తయారైన శోభనం పెళ్లి కూతురులా ఉంటాను.
అయితే మారుస్తా.
మీ దగ్గర ఇంకో డ్రెస్ లేదుగా?
అవును కదా,
వన్ మినిట్
ఒరే దొంగేష్,
ticket.
పర్లేదా?
మీరు డెవిల్ డ్రెస్లోనే డామినేటింగ్గా ఉంటారు, ఇంకా సివిల్ డ్రెస్లో చించేరు.
ఛీ,
కవిత్వం అండి. నిన్ను వీడని వీడను నేనే. డీసెంట్. ఇంతసేపు ఏం చేస్తుంది? తొంభై మూడు, తొంభై ఐదు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద, నూట ముప్పై రెండు, నూట యాభై.
what's this?
ఎక్సర్సైజ్
దీన్ని ఎక్సర్సైజ్ అనరు, ఎక్స్ట్రాలు అంటారు.
మీకు కూడా తెలిసిపోయిందా? ఓకే. అర్రే వారే వా, మీరేం ఎక్సర్సైజ్ చేస్తారండి బాబు? అయ్యో బాబోయ్. ఆ చూపండి నాన్న. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
మీకెవరైనా ఏడ్చినట్టు వినిపిస్తుందా?
నాకు కూడా వినిపించింది.
నాకు కూడా వినిపించింది.
ఎవరో బాగా ఏడుస్తున్నట్టున్నారు కదా, పైన ఎవరు ఉన్నట్టున్నారు. రండి వెళ్ళి చూద్దాం.
ఇల్లేంట్రా ఇంతుంది?
ఛీ!
నీ అయ్యో,
నీ
ఇక్కడే. దా దా దా. ఏ ఎవరు కట్టేసున్నా, రండి.
Oh my God,
పాపరా.
అయ్యో,
ఏ ఏ ఆగు ఆగు ఆగు,
water water,
water
తీస్తా
జాగ్రత్త,
తీసుకో.
టెన్షన్ పడకు, వాటర్ తాగు.
పాప. ఏ ఏమైంది అసలు? నువ్వెవరు? ఇక్కడికి ఎలా వచ్చావు?
అయ్యో పాప మూగమ్మాయి అనుకుంటా.
ఎవరో ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశారనుకుంటా.
కిడ్నాపా? నీకెలా తెలుసు?
కనపడట్లేదా? లేకపోతే this girl is kidnapped అని బోర్డు పెడతారు ఇక్కడ.
బహుశా ఈ అమ్మాయిని కట్టేలా అమ్మని ఎత్తుకెళ్ళిపోయారా?
నీకసలు మేనర్స్ లేదా? ఏమైనా అంటావా?
అమ్మాయి.
మేనర్స్ ఏంటి? బ్యానర్లు కట్టే మొహానికి.
సరే పదమ్మా, వెళ్దాం.